నమస్తే, welcome to AP and TS Telugu news. Gudur Tirupati జిల్లా గాంధీ నగర్ లో భరి ర్యాలీ ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరలా గెలిపించుకోవాలని ప్రజలను కోరుతూ ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మఖ్దూం జిలానీ, కాలేషా, ఉమ్మర్, కరీముల్లా, విద్యాసాగర్, ప్రభు తదితర నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నా పేరు షేక్ కాలేషా, నూర్ బాషా ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు జిల్లా అధ్యక్షులు. ఈ వైఎస్ఆర్ పార్టీకి ప్రచార కార్యదర్శి, నెల్లూరు జిల్లా. ఈరోజు గూడూరు డివిజన్లో మస్తాను, జలీలు, మైమునిన్, అదేవిధంగా బాబు, కరీముల్లా వైఎస్ఆర్ పార్టీ కేటగిరీలో ఈరోజు గూడూరులో ఈ యొక్క నూర్ బాషా దూదేకుల సంఘము ఈ యొక్క ఇల్లు 40-45 ఇళ్ళు ఉన్నాయి ఏకగ్రంగా. కాబట్టి వాళ్ళు సాధించుకున్నారు. వాళ్ళ నూరు భాష సంఘము తరఫున ఈ గూడూరులో ఇళ్ల స్థలాలు సాధించుకొని ఐకమత్యంగా కలిసికట్టుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు గూడూరులో ఇంత బ్రహ్మరథం పట్టారంటే ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా జగన్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ నిజంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనటువంటి మన రాష్ట్రంలో జరుగుతుందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి చేయగల శక్తి దేవుడు రూపంలో వచ్చాడని మనం అనుకుంటున్నాం. కాబట్టి ఇంతమంది నా సర్వీసులో ఎంతోమంది సీఎంలు చేశారు, కానీ ఎవరు కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు కానీ ఎవరు కూడా ఏ సీఎం కూడా చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో చేస్తున్నాడంటే ప్రజల మనిషిగా ప్రజలు శుభసక్షణలతో ఉండాలని, ప్రతి ఒక్కరిని కూడా ఆడవాళ్ళని గమనించినట్టు ఈ విధంగా ఏ రాష్ట్రంలో లేదు. ఆడవాళ్ళకి కానీ, ఏ కులానికి, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్రంలో ఒక పోస్ట్ ఇచ్చి, ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ ఇచ్చి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రపంచ దేశాలకి ఆయన పేరు చెప్పుకుంటున్నారు.
సంతోషకరం.
అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా
ముఖ్యంగా గూడూరు నియోజకవర్గము గాంధీనగర్ నందు ప్రచారానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నూరు భాషా స్వతంత్ర సంస్థ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూరు భాష అధ్యక్షులైనటువంటి రసూల్ భాయ్, అదేవిధంగా జిల్లా ప్రచార కార్యదర్శి అయినటువంటి కాళేశాబాయ్, అదేవిధంగా డివిజనల్ అధ్యక్షుడైనటువంటి తమ్ముడు జలీల్, స్థానిక నాయకులు అబ్దుల్ ఖాదర్ భాయ్ మరియు కరీముల్లా భాయ్, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాంధీనగర్ యువ నాయకులు విద్యాసాగర్, మరి ఇక్కడ ఉన్నటువంటి సహచర నాయకులందరికీ, మరి ఇక్కడ ఇచ్చేసినటువంటి మహిళలకు ప్రతి ఒక్కరు కూడా అస్సలాము అలైకుం, నమస్కారం.
మన గూడూరు వాసి, గూడూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం గూడూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి
మన మనుగడ ప్రశ్నార్థకంగా మారకుండా ఉండాలంటే తస్మాత్ జాగ్రత్త. మన ఓటు మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మన ఎమ్మెల్యే అభ్యర్థులను, మన ఎంపీ అభ్యర్థులను మనం అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. చూడండి, ఈరోజు ఇక్కడికి ఎంతో దూరం నుండి ఒక కర్తవ్యంలా ఒక కడప నుండి వచ్చేసినారు. అదేవిధంగా నూర్ బాషా అసోసియేషన్ ఆధ్వర్యంలో 16 మండలాల్లో విస్తృతంగా పర్యటించి ప్రచారం నిర్వహించారు. నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ప్రతి గడపలో ఒకటే మాట అంటున్నారు, అయ్యా మేము జగన్మోహన్ గారికి ఓటేస్తాము, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము. ఈరోజు మా బిడ్డలు చదువుకుంటున్నారంటే, ఈరోజు మా అవ్వ తాతలకు పెన్షన్లు వస్తున్నాయంటే, ఈరోజు మా అక్క చెల్లెమ్మలకు ఆసరా అందుతుందంటే, చేయూత అందుతుందంటే, ఇన్ని రకాలైనటువంటి మనకు పథకాలు అందుతున్నాయంటే ఓన్లీ వన్ ఓన్ అని ఓన్లీ జగన్మోహన్ గారికి సాధ్యం. అది వేరే అలా కాకుండా కూటమికి కానీ ఓటు వేస్తే మైనార్టీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా నష్టపోయేటట్టు పరిస్థితి అవుతుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి అసత్య ప్రచారాలు నమ్మకుండా, వారు ఇచ్చేటటువంటి అసత్య హామీలు నమ్మకుండా, మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గతంలో హామీలు ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు లేవు. అదే మన ప్రియతమ నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ గారు ఎప్పుడైతే తన సుదీర్ఘ పాదయాత్రలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నిర్వహించినటువంటి, అమలు చేసినటువంటి నాయకుడు ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.